అరకు లోయలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి పర్యాటకులు అధిక సంఖ్యలో రావడంతో అరకులోయ పర్యాటక ప్రాంతాలన్నీ కిటకిటలాడాయి. పర్యాటకులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఐటీడీఏ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. పర్యాటక ప్రాంతాలన్నీ విద్యుత్ దీపాలతో అలంకరించడంతో పాటు క్యాంప్ ఫైర్, ప్రత్యేక ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు ఐటీడీఏ అధికారులు చేపట్టారు.
హాయ్ అండి, నా పేరు ఈశ్వర్, మాది అరకువ్యాలీ లోకలు. ప్రతి సంవత్సరం కూడా ఈ టైం అవుతప్పటికల్లా జనాలు గట్టా బాగానే వస్తారు అరకువ్యాలీకి టూరిజంకి. ఎందుకంటే ఈ టైంలోని మంచు, ఎల్లో ఫ్లవర్స్ గట్టా ఉంటాయి. కానీ ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది వస్తున్నారు. ఆల్రెడీ న్యూ ఇయర్ రాకముందే న్యూ ఇయర్ వేడుక మొత్తం అరకువ్యాలీలో అమ్మరాన్ని అంటే, దాంతోపాటు టూరిజం వాళ్ళు, ఐటీడీఏ వాళ్ళు కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ గట్టా పెట్టారు. దింసా డ్యాన్స్, లోకల్ నృత్యాలు గట్టాన. వీటి వల్ల టూరిస్టులు ఇంకా అధికంగా పెరిగారు. ప్రజెంట్ అయితే మాత్రం అరకువ్యాలీలో టూరిస్టులు ఎక్కడ చూస్తే అక్కడ రూమ్స్ కానీ టెంట్లు కానీ ఏమీ లేవు. చలికైతే తెల్లవారుజామున క్యాంప్ ఫైర్లు వేసుకొని ఆ చలి కాకుంటూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో వస్తున్న టూరిస్టులు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ప్రతిసారి కూడా అరకు వ్యాలీకి టూరిస్టులు వచ్చేవరకు ఇంత అధికంగా అంటే ఎంత జనాలంటే ఎక్కడ రూమ్స్ కానీ హోటల్స్ కానీ భోజనాలు కూడా దొరకట్లేదు, అంత ఇబ్బందులు పడుతున్నారు. బట్ ఎంజాయ్ మాత్రం ఇంకా చెప్పవసరం లేదు. Chaparai garden, museum, Galikonda view point, coffee plantation, Borra caves, ఎక్కడ చూసినా కూడా టూరిస్టులతో కిటకిటలాడిపోతుంది టూరిజం మొత్తం. బాగా ఎంజాయ్ చేస్తున్నారు టూరిస్టులు అయితే మాత్రం ఈ సంవత్సరం.
కిరణ్ కుమార్ ఫ్రమ్ హైదరాబాద్. యాక్చువల్గా లాస్ట్ టూ మంత్స్ నుంచి అరకులో ఇయర్ ఎండ్ ప్లాన్ వద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. లాస్ట్ టూ మంత్స్ నుంచి ట్రై చేస్తే లక్కీగా టికెట్స్ ఇక్కడ మాకు బుక్ అవ్వడం జరిగింది. మేము ఇయర్ ఎండ్ థర్టీ ఫస్ట్ అలాగే two thousand fourteen first day January first కూడా అరకులో ఉండి ఎంజాయ్ చే- మా ఫ్యామిలీతో పాటు అరకులో ఉండి ఉందామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాం. అరకులో last yesterday night temperature twelve degrees వరకు వచ్చింది. నిజంగా చాలా స్వీట్ మెమరీస్ అరకు అందిస్తుందండి. అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, అలాగే ఐటీడీఏ, అలాగే ఏపీ టూరిజం కూడా ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్ని చాలా బాగా ఇచ్చింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ట్రాఫిక్ చాలా చాలా బాగా కంట్రోల్ చేస్తున్నారు. ప్రతి ఒక్క టూరిస్ట్ ని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. మీరందరూ ఫ్యామిలీతో పాటు రండి, అరకులో ఉండడానికి ప్లాన్ చేసుకోండి, ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. వ్యూవర్స్ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ప్రతి ఒక్కరూ కూడా అరకులో వచ్చి న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుని ప్లాన్ చేయండి.
హలో, నా పేరు అర్ణవ్. ఇంకా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను బొర్రా కేవ్స్ ఇంకా ఈ మ్యూజియంను అరకేవ్లో అరకులో వచ్చాము. నేను న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి నా మమ్మీ ఇంకా డాడీతో వచ్చాము. ఈ వెదర్ చాలా బాగుంది. ఇంకా ఒక్కొక్కసారి చల్లగా ఉంది, ఒక్కొక్కసారి వేడిగా ఉంది. ఈ మ్యూ ఈ మ్యూజియంలో చాలా మంది రియలిస్టిక్ హ్యూమన్స్ ఉన్నారు. ఇంకా చాలా బాగుంది నేచర్ కూడా.
ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్లో మేము జిప్ లైన్ ఇంకా సైక్లింగ్ కూడా చేసాము. చాలా స్పీడ్ ఇంకా బాగా వెళ్ళాము. నేను ఎప్పుడు ఇంత చల్లగా ఉంటుందని ఎప్పుడు అనుకోలేదు.